ఓం గం గణేశాయ నమః. గుం గురు బ్రహ్మే నమామ్యమం అయం సరస్వతే నమః. పరబ్రహ్మ స్వరూపులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల అనురాగం కొరకు సాధారణంగా శివదేవుని కథ అని ఒకటి ఉంది. ఆ శివదేవుని కథ 5 కథలుగా వర్తించబడతాయి. అవి ఆ 5 కథల్లో మీకు ఒక కథ ఉదాహరణకు వినిపిస్తున్నాను, వినండి. ఏమిటి అని అంటే, శివయను 2 అక్షరములు పరికించిన పంకజములు పాపములు మోక్షంబులు కలుగుగాక అని ఒక శ్లోక రూపేణ ఒక శ్లోకం ఉంది. అంతేకాకుండా ఈ శివదేవుని కథలో మూడో కథగా ఉంటుంది ఒకటి, గోరెంటు గొరివి అని ఒక ఆమె ఉండేది. అంటే ఇప్పుడు వేళకి గోరింటాకు పెట్టుకుంటున్నారు కదా, రంగుగా ఉంటుంది, అన్ని శుభకార్యంలో గోరింటి పెట్టుకుంటూ అంటారు, మహిదీ ఫంక్షన్ అంటారు దానికి. అట్లాంటి మహిదీ పెట్టుకున్న సందర్భంలో ఆ మహిదీ మనకి ఎలా వచ్చింది అని ఒక విధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ మహిదీ అనగా గోరింటి ఆకుని మిక్సి చేసి ఆ ముద్ద చేసి ఆ ముద్దను అప్పుడు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు అదేవిధంగా రకరకాలుగా ముద్దలు పెట్టుకుంటున్నాం, అది వేరే విషయం. అయితే ఆ గోరింటాకు ముందు గొరివి అని ఆడబిడ్డ, ఆమె మహాశివభక్తురాలు, అమ్మవారికి అనురాగంతో కొలుస్తూ ఉండేది. అంబ శాంభవి చంద్రమౌళి రబల పూర్ణ ఉమా పార్వతి కాళి హైమావతి శివత్రయిణి కాత్యాయని భైరవి నవయవ్వనో శుభకరి సామ్రాజ్య లక్ష్మీపద సిద్రూపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి జగన్మాత భక్తురాలై భగవత్ స్వరూపిణ శివదేవునికి అర్చన చేసుకుంటూ ఆమె కాలం గడుపుకుంటుంది. ఒకానొక రోజున శివాలయంకి వెళ్ళింది ఆమె. ఆ శివాలయంకి వెళ్ళే సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు వాళ్ళు భూసంచారం చేస్తామని భూమిపైకి వచ్చి ఈ ఆలయాల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఒక ఆలయం దగ్గర నిల్చొని, ఇక్కడ చాలా చక్కగా ఉన్నది, మనం కొంచెం విశ్రమించి బాగున్నట్టున్నది అని పార్వతి పరమేశ్వరుడు పార్వతమ్మ పరమేశ్వరుడికి అడిగిందంట. అడిగితే ఆయన, అలాగే తల్లి నీవన్నట్టే నీవేం చెప్తే అదే అని చెప్పేసి అయ్యవారు అమ్మవారు ఆడ కూర్చున్నారు. అరే కూర్చుంటే ఏమవుతుంది, ఊరు ఊరున కూర్చోకుండా ఆట ఆడుకుందాం అన్నారట. ఏమాట? ఇప్పుడు చూసిన గవ్వల ముచ్చట వేస్తుంటారు కదా, అటువంటి గవ్వలు వేస్తూ ఆడుతున్నారు. మొత్తం మీద చివరాఖరికి అయ్యవారు గెలిచారు, అమ్మవారు ఓడిపోయింది. ఓడిపోతే అమ్మవారు అంటుంది, అయ్యయ్యో నేను ఒప్పుకో, నేనే గెలిచాను అన్నదట. జగత్కర్తమైనట్టు నీవే అలాగంటే భూలోకంలో మానవులు ఊరుకుంటారా, ఇదేమి ధర్మం మాత అని అయ్యవారు అడిగారట. ఏం చెప్పు, అదేమైనా నేను ఒప్పుకోను, నాదే గెలుపు అన్నదంట ఆమె. సరే నీ ఇష్టం తల్లి, ఏం చేస్తాము కాబట్టి అమ్మ ఇంట్లోనమ్మ బొవ్వెట్టినమ్మ అందరికి అమ్మము, మరి నీ మాట చెల్లుతుంది, కానీ సత్యం మాత్రం నేనే గెలిచాను అని అయ్యవారు అంటున్నాడట. అంటే ఈ విధంగా వాదించడంలో ఈ గొరివి కనబడదు అక్కడ. ఓహో బిడ్డ ఇలా రా అన్నారట. అంటే ఏం నాయనా, మేము ఇద్దరు ఆడుకున్నాం కదా, మా ఇద్దరు ఆటలో ఎవరు గెలిచారో నువ్వు చూసావు కదా చెప్పు అన్నారట. చెప్పంటే గొరివి అమ్మ మీద అభిమానం మీద అమ్మే గెలిచిందని సాక్ష్యం చెప్పిందట. ఎప్పుడైతే అలా సాక్ష్యం చెప్పిందో అయ్యవారి కోపం వచ్చి నువ్వు కుష్ఠరూపం అనుభవించుగాక నీ కర్మను నీవు అనుభవిస్తావని చెప్పి శాపం ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అప్పుడు గొరివి బాధపడుతూ, అమ్మ ఇదేం పని, ఎలాగైనా దీని మార్గం చెప్పవంటే అప్పుడు అమ్మవారు నా భక్తురాలు కాబట్టి నా మీద అభిమానం ఉండి నువ్వు అబద్ధం చెప్పావు, దాని ఫలితం అనుభవించాలి, కాబట్టి అయ్యవారి మాట ఒట్టిన పోదు, కానీ నువ్వు సోమవార వ్రతాలు చెయ్యు, అయ్యవారి కరుణించి నీ రోగ నివారణ చేస్తాడు అని ఆ అమ్మవారు చెప్పిందట. ఆనాటి నుండి శివదేవుని కథ ప్రారంభించి 5 వారాలు చేసేసరికి ఆమె ఆరోగ్యవంతురాలయ్యిందంట. ఈ లోపల ఆ అమ్మవారి దగ్గరికి వచ్చి, అమ్మా నీ దయన వల్ల నాకు ఆరోగ్యం కుదిరింది, కుదురుపాటయింది, ఆనందమైంది అని చెప్పిందట. చెప్పితే అయితే అన్నీ బాగున్నాయి కానీ నీకేం కావాలో కోరుకో అని అడిగిందట. అడిగితే నాకు నీ కటాక్షం తప్ప నాకు ఇంకేం కావాలమ్మా, నాకు ఇదే చాలన్నదట. కాబట్టి నువ్వేమీ స్వార్థం కోసం కోరుకోలేదు కాబట్టి నీ పేరు గొరివి, నువ్వు శాశ్వత కాలం ఉండాలంటే గోరింటా చెట్టుపై నువ్వు పుడతావు, ప్రజలందరూ నిన్ను ఆడుకొని నిన్ను నీ వల్ల అలంకార ప్రాప్తి ఆనందపడుతుంటారు. కాబట్టి నువ్వు ఈవేళ నీ పరలోకం వచ్చిన ఎమ్మటే నువ్వు గోరింటివై పుడతావు సుమా అని చెప్పి ఆమె దీవించేసి ఆమె వెళ్ళిపోయిందంట. కాబట్టి ఆనాటి నుండి ఆ గొరివే ఈ గోరింటాకు, ఈ గోరింటి చెట్టే పుట్టి మనందరినీ మహిదీ ఫంక్షన్గా వాడుకుంటూ మనందరూ ఆనందం చేసి మహా ఉపయోగంగా ఆనందభరితమైన చేసినటువంటి ఆ గొరివి గోరింటాకే వెలుసున్నది. ఆ గోరింటాకే ఈ మహిదీ కారణం అని చెప్తుంటారు. ఇది శివపురాణంలో ఒక కథ విశేషము. కాబట్టి శివపురాణము ఎంత చదివినా ఎంత చేసినా ఆనందదాయకమైనది, సామాన్య విషయం కాదు. కాబట్టి పరమాత్మ రూపమైన పార్వతీ పరమ అనుగ్రహం కలుగాక. హరి ఓం తత్సత్ పరబ్రహ్మ. శుభం మంగళ ఆనందభవతు.